ప్రేమ అంటే స్వార్థం లేకుండా ఎదుటి వారికి మంచి చేయాలనేటువంటి ఒక స్వభావాన్ని కలిగి ఉంటుంది. స్వార్థం అంటే వాటర్ని ఇద్దరున్నారు, నా పక్కన కూడా వేరే వ్యక్తి ఉన్నారు. వాటర్ తాగాల్సిన సందర్భం వచ్చింది. మొట్టమొదట ఆ వ్యక్తిని అడగాలి, వాటర్ తాగుతారా? అతను వద్దంటే వెంటనే తీసుకు తాగాలి. స్వార్థం అంటే నీకు కూడా ప్రాధాన్యత లేనంత స్వార్థం లేనితనం. మరి ఎప్పుడు మనిషికి ఒక విశ్వాసకి ఒక స్వభావం ఉండాలి. ఏమిటంటే ఎదుటి వారికి మేలు చేసే స్వభావం ఉండాలి. ఆ స్వభావం ఎవరికి ఉంటుందంటే దేవుణ్ణి అంగీకరించిన వాడికి, వాడిలో ముద్రించబడిన వాడికి, ఆత్మ ఉన్న వాడికే ఉంటది. నువ్వు ముద్రించబడటం వరకు సులువే, ఆత్మ పొందటం వరకు సులువే. ఎందుకంటే నువ్వు ఖర్చు పెట్టేది లేదు, నువ్వు ఇచ్చేది లేదు. హృదయంలో అంగీకరించి నోటితో యేసు ప్రభు అని చెప్పి ఉచితంగా తీసుకునే బాప్తిసం తీసుకుంటే ఖర్చు ఏమి లేదు, ప్రయాస ఏమి లేదు, భారం ఏమి లేదు. అంతవరకు చాలా సులువుగా ఉంటుంది ఎవరికైనా, నాకైనా మీకైనా. అక్కడ నుంచి నువ్వు ఫలించడానికి ప్రారంభిస్తే, దేవుని ఆత్మ నీలో ఫలించి నిన్ను బలవంతం చేస్తే బాధలు, వేదనలు, కష్టాలు అప్పుడు వస్తాయి. పగలంతా పనిచేసి ఒక 500 వస్తే ఎవరో మీ స్నేహితులు, బంధువులు, ఇంటి పక్కన వాళ్ళు వచ్చి, అమ్మ ఆరోగ్యం బాగలేదు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, డబ్బులు ఇస్తావా అంటే ఇస్తావా? పగలంతా పని చేసావు, చెమట వచ్చావు, కష్టపడ్డావు, నీ పొరుగు వారు వచ్చారు, అవసరమైంది ఇస్తావా అంటే నీకోసం ఉంచుకుంటావా, వారికి ఇచ్చేస్తావా? ప్రియ సహోదరులారా, గమనించండి, దేవుడిలో ఫలించడం అంటే మాటలు చెప్పినంత సులువు కాదు. దేవుని వాక్యం నెరవేర్చడం అంటే నువ్వు అనుకున్నంత తెల్ల బట్టలు వేసుకున్నంత సులువు కాదు. నీకు నువ్వు మేకప్ వేసుకుని అలంకరించుకున్నంత సులువు కాదు. దేవుని వాక్యం పాటించడం, నెరవేర్చడం అంటే. అందుకే దేవుడు చెప్పాడు, ముందే తెలుసు దేవుడికి, ఒకడు ముప్పదంతలుగా ఫలిస్తాడు అంటే ఒకడు కొన్ని విషయాలే జరిగిస్తాడు, కొన్ని విషయాలు జరిగించలేడు. దేవుని వాక్యం నెరవేర్చడానికి ముందుకెళ్ళలేడు. ఒకడు అరవదంతలుగా ఫలిస్తాడు, వాడికంటే కొంచెం చేయగలరు. ఒకడు నూరంతలుగా ఫలిస్తాడు. అసలు ఒకడు ఫలమే లేకపోతే ఏమంటాడంటే, సోమరువైన చెడ్డదాసుడా, నీకెలా తలాంతిచ్చానురా అంటాడేమో దేవుడు. ఆ సమయం అయితే హెచ్చరిక.